అంతర్జాతీయ సైబర్ ముఠాతో జట్టు కట్టి అక్రమాలకు పాల్పడుతున్న నిందితుల గుట్టు రట్టయింది. వివిధ బ్యాంకు అకౌంట్లలో ఐదు వందల నలభై ఏడు కోట్ల రూపాయల లావాదేవీలు జరిపిన ఖమ్మం జిల్లా సత్తుపల్లి ప్రాంతానికి చెందిన ముఠాను పట్టుకున్నారు. అంతర్జాతీయ సైబర్ క్రైమ్ నేరస్తులతో జతకట్టి విదేశాల్లో కాల్ సెంటర్లు నిర్వహిస్తున్న ముఠా పట్టుబడినట్లు ఖమ్మం సిపి సునీల్ దత్ తెలిపారు. మ్యాట్రిమోనీ, రివార్డు పాయింట్లు, గేమింగ్, బెట్టింగ్, షేర్ మార్కెట్లో పెట్టుబడులు, క్రిప్టో కరెన్సీ, ట్రేడింగ్ పేరుతో మోసగిస్తున్న ముఠాను అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. తన బ్యాంక్ అకౌంట్లో కోట్ల రూపాయలు అనుమానాస్పద లావాదేవీలు జరిగినట్లు గుర్తించిన సాయి కిరణ్ అనే వ్యక్తి ఫిర్యాదుతో కేసు నమోదు చేసి విచారించగా డొంక కదిలిందని సిపి తెలిపారు. సేవింగ్ అకౌంట్ వారికి ఐదు వేలు, కరెంట్ అకౌంట్ అయితే పదివేల వరకు ఇచ్చి తమ ఏజెంట్ల ద్వారా బ్యాంకుకు పంపి అకౌంట్లు ఓపెన్ చేయించినట్లు గుర్తించారు. అకౌంట్కు సంబంధించిన కిట్ తీసుకుని వాటిని సైబర్ నేరాలకు వాడుతున్నారు. ఇదంతా గమనించి ఎవరు సైబర్ నేరస్తుల బారిన పడొద్దని సిపి సునీల్ దత్ సూచించారు.
ట్వంటీ ఫోర్ డిసెంబర్ కి ఏబిఎం బంజారా పోలీస్ స్టేషన్ మొదలుగా సాయి కిరణ్ నా పోలీస్ స్టేషన్ కి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కంప్లైంట్ ప్రకారంగా టూ థౌజండ్ ట్వంటీ టూలో ఆయనకి లోకల్లో కొంతమంది ఫాలో చేసి మీకు జాబ్ ఇప్పిస్తాము ఆయనకి కన్విన్స్ చేసి ఆయన పేరు మీద ఈ బ్యాంక్ లో అకౌంట్ ఓపెన్ చేయడం జరిగింది. ఆయనకి తర్వాత తెలిసింది that accounts కి కొన్ని డబ్బు వస్తాయి అండ్ ఆ అకౌంట్ నుంచి వేరే అకౌంట్స్ కి ట్రాన్స్ఫర్ జరుగుతుంది. అప్పుడు ఆయనకి డౌట్ వచ్చింది, ఇది మేబీ మిస్యూజ్ అవుతుంది అని కంప్లైంట్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇందులో ముఖ్యమైన పాత్ర ఉంటే ఒక పోట్రు మనోజ్ కళ్యాణ్, తర్వాత పుడతనేని వికాస్ చౌదరి, పోట్రు ప్రవీణ్, మేడ భానుప్రియ, మేడ సతీష్, చిన్న కేశవరావు వాళ్ళే చాలా మందికి ఓపెన్ అకౌంట్ ఓపెన్ చేసి ఇది సైబర్ ఫ్రాడ్ చేసింది.